గీత చదువుకుంటున్న మా అత్తగారు ఓ చెవి కన్ను నాపై వేసినట్టున్నారండి. మా అమ్మగారితో నా సంభాషణ ముగించగానే అమ్మాయి ఇటొకసారి రా అన్నారు. వెళ్ళి కూర్చున్నాను. ఎందుకు అన్నింటికీ అలా హైరాణ పడిపోతావు, ఏమిటి ఈ జీవితం, తామరాకు మీద నీటి బొట్టు లాంటిది అంటూ నాకు గీతబోధ ప్రారంభించారు. చివరికి నాతో పాటు కలిసి ఓ గంటన్నా భగవద్గీత చదువు, మనసుకి ప్రశాంతత లభిస్తుంది అన్నారు. ఆనందంగా ఒప్పేసుకున్నాను నేను. సరే, ఇప్పుడైతే ఈ కార్యక్రమం చూసేయండి, ఆ తర్వాత మళ్ళీ మాట్లాడుకుందాం.
నమస్కారం, వంటల సందడి కార్యక్రమానికి స్వాగతం. రకరకాల రుచికరమైన వంటకాలంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. అందుకే మీ అందరి కోసం ప్రతిరోజు ఒక డిఫరెంట్ వెరైటీని మేము పరిచయం చేస్తున్నాం. మరి ఈ రోజు కూడా సకుల కోసం స్పెషల్గా ఒక వెరైటీ పరిచయం చేయడానికి మనతో సువర్ణ గారు ఉన్నారు. మరి ఆవిడ పరిచయం చేయబోయే ఆ వెరైటీ ఏంటో తన్నే అడిగి తెలుసుకుందాం. నమస్కారం సువర్ణ గారు, బాగున్నారా?
నమస్తే, బాగున్నానండి.
సో మరి ఈ రోజు మా సకుల కోసం మీరు పరిచయం చేయబోయే వెరైటీ వంటకం ఏంటి,
మష్రూమ్ స్ప్రింగ్ రోల్స్ అండి.
దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చెప్తారా?
చెప్తాను. మష్రూమ్, స్ప్రింగ్ ఆనియన్స్, అల్లం తురుము, black pepper, lemon juice, cheese, పచ్చిమిర్చి తురుము, క్యారెట్ తురుము, అజినోమోటో, సాల్ట్, వైట్ పెప్పర్, కొత్తిమీర తురుము, sweet corn, butter, maida, oil, soda.
Start చేసేద్దాం.
Start చేస్తాం.
స్టార్ట్ చేస్తూ బోల్డ్ అని మాట్లాడుకోవచ్చు మనం.
ముందుగా స్టవ్ వెలిగించాలి.
ఏం చేయాలి ఫస్ట్? ఓకే,
ప్యాన్ హీట్ అయ్యింది. బటర్ వేసుకుందాం ముందుగా.
బటర్. సో బటర్ కూడా కంప్లీట్గా మెల్ట్ అయిపోయినట్టుంది.
మెల్ట్ అయిపోయింది. ఇప్పుడు అల్లం తురుము వేసుకుందాం.
ఇందులోనేనా? ఓకే.
ఇంకొక స్పూన్ అయితే కొంచెం,
సో అల్లం తురుము
హాఫ్ స్పూన్ వేసుకుందాం. పచ్చిమిర్చి తురుము కూడా వేసుకుందాం.
సన్నగా తరుక్కోవాలి మనం పచ్చిమిర్చి.
సన్నగా తరుగు. స్వీట్ కార్న్స్ ఒక 2 స్పూన్స్ అయితే సరిపోతాయి.
ఓకే, నెక్స్ట్
క్యారెట్ తురుము వేసుకుందాం. ఇప్పుడు కొంచెం లైట్గా కొంచెం tasting salt,
so tasting salt తర్వాత మష్రూమ్.
మష్రూమ్. ఇప్పుడు ఆయిల్ తినకుండా మనం ఓవెన్లో కూడా చేసుకోవచ్చు ఈ స్ప్రింగ్ రోల్స్.
అవునా?
ఇది ఈ మధ్య ఆయిల్ ఎక్కువ వాడట్లేరు కదా, అందుకని.
అవునవును
కాకపోతే మనకు కుదరదు కదా ఇప్పుడు.
అవును. సో తగినంత ఉప్పు వేసుకోవాలి దీంట్లో. ఓకే,
మనం కారం ఏం వేయట్లేదు కదా, పచ్చిమిర్చి వేసాం కదా ఓన్లీ.
అవును.
కొంచెం బ్లాక్ పెప్పర్ కూడా వేస్తే బాగుంటుంది.
ఓకే,
వైట్ పెప్పర్ కూడా కొంచెం యాడ్ చేసుకోవాలి.
రెండు వేయాలి, white pepper, black pepper.
రెండు black Pepper.
So ఇవన్నీ ఎంతసేపు మనం ఇలా కలుపుకోవాలి?
ఒక్క 5 మినిట్స్ అయితే అయిపోతుంది.
అంటే మూత పెట్టి దీన్ని ఉడికినివ్వాలా లేకపోతే ఓపెన్గానే ఇలా కుక్ చేసుకోవాలా?
ఓపెన్గా కొంచెంసేపు మూత పెట్టేసేయండి, తొందరగా అయిపోతుంది.
సో సువర్ణ గారు 5 మినిట్స్ అయిపోయింది కదా, ఉడికిపోయిందేమో చూద్దాం.
అయిపోయింది.
ఇది
ఉడికిపోయింది. కొంచెం కొరియాండర్ చాప్ వేసేసి
సన్నగా తనుకున్న కొత్తిమీర.
కొద్దిగా స్ప్రింగ్ ఆనియన్స్
స్ప్రింగ్ ఆనియన్స్ ఇప్పుడు వేసుకుంటున్నాం మనం. ఓకే,
లాస్ట్లో కొంచెం.
ఇదైతే స్టవ్ ఆఫ్ చేసేయడమేనా?
ఇంకా అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి
ఓకే. నెక్స్ట్ ఇప్పుడు ఏం చేద్దాం మరి?
పిండి తడిపి పెట్టేసి,
పిండి తడుపుకోవాలి. ఏం పిండి?
అంటే నేను మైదా, సోడా, బటర్, వాటర్ వేసి పిండి తడిపి పెట్టాను నేను.
పూరి పిండిలాగా తడుపుకొని పెట్టేసుకోవాలి.
పూరి పిండిలో
సో దీన్ని మనం పూరి చపాతీలా చేసేసుకొని డీప్ ఫ్రై చేసేసుకోవాలి, అంతేనా?
డీప్ ఫ్రై చేసేసుకోవాలి. ఈ లోపు ఇది చల్లారాలి కాబట్టి తీసి పక్కన పెట్టుకుని డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకో.
ఓకే. సో దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకొని చల్లార్చేసేయాలి.
చల్లార్చాలి.
ఓకే, డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టాలి.
ఆయిల్ పెట్టి
సో ఆయిల్ హీట్ అయ్యే వరకు మనం చేసేసుకుందాం, కాల్చేద్దాం.
చపాతీలు చేసి
ఓకే. సో అన్నీ ఫస్ట్ చపాతీస్ ఇలా చేసేసుకొని రెడీగా పెట్టేసుకోవాలా మనం?
పెట్టేసుకుందాం.
ఓకే.
చల్లారిపోయింది, కట్ చేసుకుని ఇందులో పెట్టేసుకొని చుట్టేసుకోవడం. స్ప్రింగ్ రోల్స్లో
అవునా? అంటే ఎలా కట్ చేసుకోవాలి దాన్ని?
త్రిభుజాకారంలో కట్ చేసుకోవాలి. ఈ చివర్లు వదిలేసి
ఓకే.
చివర్లు తీసేసి ఇవి 3 వాడుకోవాలి.
ఓకే ఓకే, ఇలా కొంచెమే వేసుకోవాలి అందులో.
కొంచెం వేసుకోవాలి. చీజ్ ముక్కలు ఉన్నాయి కొంచెం కట్ చేసుకొని ఒకటి పైన పెట్టేసుకొని చుట్టేసుకోవాలి.
అవును. ఓకే ఓకే, అన్నీ రెడీ చేసి పెట్టేసుకుందామా ఇలా?
పెట్టేసి
సో ఇలా అన్నీ రోల్ చేసి పెట్టేసుకోవాలా రెడీగా?
పెట్టేసి
సో అంతలోపు ఆయిల్ కూడా హీట్ ఎక్కిపోయింది.
హీట్ ఎక్కింది.
మరి ఇప్పుడు ఫ్రై చేసుకోవడమేనా డైరెక్ట్?
ఫ్రై చేసుకోవడం
ఓకే, వేసేద్దామా? పొరలు పొరలుగా చాలా బాగా వచ్చాయండి, చూస్తుంటే అయితే బాగా అనిపిస్తున్నాయి.
సరిపోతే మళ్ళీ నెక్స్ట్ ఇంకో ట్రిప్ చేస్తాం.
ఓకే,
ఇదిగో ఇలాగ వస్తాయి.
వావ్. సో అవన్నీ కూడా అలాగే ఫ్రై చేసేసి.
అలా ఫ్రై
ఓకే, సో ఇవి కూడా కలర్ వచ్చేసాయి, తీసేయడమేనా?
కలర్ వచ్చేసి తీసేయడం
సో నార్మల్ మన చేసే స్ప్రింగ్ రోల్స్కి ఈ స్ప్రింగ్ రోల్స్కి తేడా తెలుస్తుందండి అయితే. ఓకే, ఇవి అయిపోయినట్టే. ఇక సర్వింగ్ ప్లేట్ కావాలా?
అయిపోయి Serving plate.
ఇదిగోండి.
టమాటో ఫ్లవర్ చేశాను. అది కూడా
ఓకే. ఓ
కార్వింగ్ అంటే కూడా నాకు చాలా ఇష్టం. అన్ని లేదు, ఇది ETV అభిరుచి వస్తుంది కదండి, అందులో చాలా రకాలు చూపిస్తారు.
నేర్చుకున్నారా లేకపోతే మీరు? అవును, కార్వింగ్ అవును, చాలా వెరైటీస్ చూపిస్తారు.
ఇంకా చాలా ఇంట్రెస్ట్గా చూస్తాను,
సో ETV అభిరుచిలో చూసి నేర్చుకుంటారనమాట కార్వింగ్.
నేర్చుకున్నాను. కార్వింగ్.
Mushroom spring rolls ready. మన సక్కులందరికీ టేస్ట్ చూసి చెప్పు Prashanti.
Sure. So mushroom spring rolls రెడీగా ఉన్నాయండి. దీన్ని టేస్ట్ చేసే ముందు మనం దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో, ఎలా తయారు చేస్తారో మరోసారి చూద్దాం. మష్రూమ్ స్ప్రింగ్ రోల్స్ తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు: మైదా, ఉప్పు, soda, butter, mushrooms, sweet corns, పచ్చిమిర్చి, అల్లం, కొత్తిమీర, white pepper, black pepper, cheese, spring onions, oil. Mushroom spring rolls తయారు చేసుకునే విధానం: ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టి అందులో బటర్ వేసి అది కరిగాక అందులో అల్లం తురుము, పచ్చిమిర్చి, స్వీట్ కార్న్స్, క్యారెట్ తురుము, టేస్టింగ్ సాల్ట్, సన్నగా కట్ చేసుకుంటున్న మష్రూమ్స్, ఉప్పు, బ్లాక్ పెప్పర్, వైట్ పెప్పర్ వేసి మూత పెట్టి కాసేపు వేగనివ్వాలి. అవి వేగాక కొత్తిమీర, స్ప్రింగ్ ఆనియన్స్ వేసి మరి కాసేపు వేగాక స్టవ్ ఆఫ్ చేసి ఒక బౌల్లో తీసుకొని దాన్ని చల్లార్చాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టి ఆయిల్ హీట్ అయ్యే లోపు 10 నిమిషాల పాటు ముందుగానే నానబెట్టుకున్న మైదా పిండిలోంచి కొంచెం కొంచెం ముద్ద తీసుకొని చపాతీలాగా చేసి త్రిభుజాకారంలాగా కట్ చేసేసుకొని అందులో ముందుగానే మనం తయారు చేసి పెట్టుకున్న మష్రూమ్ మిశ్రమాన్ని స్టఫ్ చేసి ఒక వైపు నుండి రోల్ చేసుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకొని సర్వింగ్ ప్లేట్లో తీసుకొని టమాటో ముక్కలతో కొత్తిమీరతో గార్నిష్ చేస్తే పిల్లలు ఎంతగానో ఇష్టపడే snack variety mushroom spring roll తినడానికి రెడీ. మష్రూమ్ స్ప్రింగ్ రోల్ తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు ఎలా తయారు చేస్తారో మరోసారి చూసాం కదండి. మరి ఇక లేట్ చేయకుండా ఈ స్ప్రింగ్ రోల్స్ టేస్ట్ ఎలా ఉంటుందో చూద్దాం. వావ్, సువర్ణ గారు, నోట్లో వేసుకుంటే కరిగిపోయాయండి మీ స్ప్రింగ్ రోల్స్. అసలు టేస్ట్ కూడా తెలియ ముందే అది కరిగిపోయింది.
Thank you.
చాలా చాలా టేస్టీగా వెరైటీగా ఉందండి, చాలా డిఫరెంట్గా ఉంది, బాగుంది.
సరిపోయింది. Thank you, thank you.
సో thanks a lot ఈ వెరైటీ వంటకాన్ని ఈరోజు మా సఖి ప్రేక్షకుల కోసం చేసి చూపించినందుకు వన్స్ అగైన్ thanks అండి.
8 సంవత్సరాలు పూర్తి చేసుకుని 9వ సంవత్సరానికి అడుగుపెట్టిన సఖీ ప్రోగ్రాంలో నాకు అవకాశం కల్పించిన ETV2 వారికి నా ధన్యవాదాలు.
సో ఇవాటి వంటల సందడిలో మష్రూమ్ స్ప్రింగ్ రోల్స్ తో బాగా సందడి చేశాం కదా. మరి మీరు కూడా మీకు నచ్చిన వంటకంతో మా వంటల సందడిలో సందడి చేయాలనుకుంటున్నారా? మాకు డిఫరెంట్ వెరైటీని రుచి చూపించాలనుకుంటున్నారా? అయితే మాకు కాల్ చేయండి. మరి మీరు కాల్ చేయాల్సిన మా నంబర్ 04023556540. ఈ నంబర్కి కాల్ చేసి మీకు తెలిసిన రుచికరమైన వంటకాల్ని మాతో పంచుకోవచ్చండి. ఇది ఇవాటి మా వంటల సందడి. మరో చక్కటి ఎపిసోడ్లో మనం కలుసుకుందాం. అంతవరకు నమస్తే.